కార్మికుల ఐక్యత, AITUC జిందాబాద్, జిందాబాద్.
ఫోటో తీస్తానా, వీడియో స్టార్ట్ చేస్తాను.
హమాలీ కార్మికుల ఐక్యత, హమాలీ కార్మికుల ఐక్యత, AITUC జిందాబాద్, జిందాబాద్.
ఫోటోలు తీను. ఒకటి వీడియో నడుస్తుంది, ఒకటి ఫోటో నడుస్తుంది.
సప్లై హమాలీ కార్మికులు నిన్న నుంచి సమ్మె సైరన్ ఈ తెలంగాణ రాష్ట్రంలో AITUC ఆధ్వర్యంలో సమ్మె సైరన్ మోగించడం జరిగింది. ఈ సందర్భంగా తెలంగాణ 33 జిల్లాలో అన్ని పాయింట్లలో ఈ రోజు వరకు విజయవంతంగా సమ్మెలో పాల్గొంటున్నటువంటి సివిల్ సప్లై హమాలీ అన్నలకు, హమాలీ కార్మిక సోదరులకు AITUC Telangana రాష్ట్ర సమితి విప్లవ ధన్యవాదాలు తెలియజేస్తా ఉంది.
వీడియో ఆ, అట్లనే మంచిగా వస్తుంది. సెల్ సెల్ కొంచెం
మొక్కవోని ధైర్యంతో అదిరింపులకు బెదిరింపులకు గురికాకుండా ఏదైతే ప్రభుత్వం హమాలీ కూలి రేట్లు పెంచిందో 4 సార్లు చర్చలు జరిపి పెంచినంటే పెంచారు.
అది ఫాస్ట్ ఉంది, స్లో ఉంది. అదే వీడియో సక్సెస్ అవుతుంది.
కానీ పెంచినటువంటి ప్రభుత్వం చర్చల వరకు పరిమితమై కూలీ రేట్లు పెంచారు, జీవో మరిచారు. అంటే ఇలా రాష్ట్రంలో దున్నపోతు ఈనిందంటే దూడను కట్టేయండి అనే అటువంటి సామెతలాగా ఇలా మేము పెంచాం అని చెప్పి చెప్తా ఉన్నారు తప్ప పెంచినటువంటి కూలీ రేట్లు ఇప్పటి వరకు అమలు చేయకుండా, దానికి సంబంధించిన ప్రభుత్వ జీవో జారీ చేయకుండా చేస్తున్నటువంటి కాలయాపనను ప్రభుత్వం సానుకూలంగా మరి స్పందించి ఏదైతే సమ్మె చేస్తూ ఉన్నారో ఈ సమ్మె ముదరక ముందు ఈ సమ్మె వల్ల అనేక నష్టాలు ఉన్నాయని చెప్పేసి కూడా ప్రభుత్వం గుర్తించాలని చెప్పేసి కూడా మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఇప్పటికే మధ్యాహ్న భోజనం వాళ్ళకు బియ్యం లేవు, అంగన్వాడీ కేంద్రాలకు బియ్యం లేవు. అదేవిధంగా మరి ప్రభుత్వ ప్రజా పంపిణీకి సంబంధించినటువంటి వాళ్లకు ఈ సంక్రాంతి వస్తూ ఉంది, సకినాలు మరి ఆ పండుగలు చేసుకున్నటువంటి పద్ధతిలో ప్రజలకు ఇలా బియ్యం లేవు. ఇటువంటి పద్ధతిలో మరి ఈ రోజున 2 తారీఖు జరుగుతూ ఉంది. ఇది దీర్ఘకాలికంగా సమ్మెకు మారి పెద్ద ఎత్తున ఉద్యమాలకు రోడ్ల మీదకి వచ్చేటువంటి పరిస్థితి ప్రమాదం ఉంది కనుక దీనిని ప్రభుత్వం వెంటనే స్పందించి మరి చర్చలు జరిపినటువంటి ఏదైతే మన సివిల్ సప్లై కమిషనర్ గారు ఉన్నారో వాళ్ళు వెంటనే జీవో గెజిట్ మరి దానికి జారీ చేసి వీళ్ళనందరినీ ఆదుకోవాలని చెప్పేసి కూడా AITUC ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ఉంది. లేని పక్షంలో ఈ సమ్మె పెద్ద ఎత్తున ప్రత్యక్ష పోరాటాలు, రోడ్ల మీదకి ఆందోళనలు, చలో హైదరాబాద్ లాంటి కార్యక్రమాలు కూడా చేపట్టవలసి వస్తుందని ఈ సందర్భంగా ప్రభుత్వానికి AITUC హెచ్చరిక చేస్తూ ఉంది.